భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ సబ్ డివిజన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేసిన వారిపై ఉక్కుపాదం మోపుతామని పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు. డీఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పాల్వంచ సబ్ డివిజన్ పరిధిలో అక్రమంగా గంజాయి తరలించినా, సేవించినా, విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. చాలా చోట్ల దాడులు చేసి గంజాయిని పట్టుకున్నామని, కొంతమందిపై కేసులు బుక్ చేశామని, వారందరూ ఇప్పుడు జైల్లో మగ్గుతున్నారని చెప్పారు.
యువత గంజాయికి అలవాటు పడి పెడదోవ పట్టవద్దని, అసాంఘిక కార్యక్రమాలు చేయవద్దని చెప్పారు. గంజాయికి అలవాటు పడి మీ ఆరోగ్యాలను పాడు చేసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. అలాగే పాల్వంచ సబ్ డివిజన్ పరిధిలో అక్రమ ఇసుక మట్టి తోలకాలు జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చిందని తెలిపారు. రెవెన్యూ, మైనింగ్, పోలీస్ శాఖ వారి సంయుక్త ఆధ్వర్యంలో చర్యలు తీసుకొనుటకు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. ఇసుక, మట్టి అవసరం ఉన్నవారు ప్రభుత్వ పాలసీ ప్రకారం తోలుకోవచ్చని, అక్రమంగా ఇసుక, మట్టి రవాణా చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి గాంజాయిని ఈ పాల్వంచ మిగతా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. అట్లా సమాచారాన్ని అనుసరించి ఈ మధ్యలో చాలామంది వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. దాదాపుగా మూడు నాలుగు క్వింటాల గాంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా జైల్లో ఉన్నారు. ఈ చాలామంది యూత్ ఈ గాంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ యువతను నేను కోరేది ఏంటంటే, ఈ గాంజాయి అనేది మీ యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తూ ఉంది. అదేవిధంగా మీ కుటుంబం కూడా తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. మీరు ఇటువంటి దురలవాట్లకు లోనైతే భవిష్యత్ అంతా నాశనం అవుతుంది. దయచేసి వాటికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్యలో మన రాష్ట్ర ప్రభుత్వం, మీకు కూడా అందరికీ తెలుసు, ఈ గుట్కా వీటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఎవరైనా కిరాణా షాప్స్లలో ఇంకా వేరే ప్లేస్లలో అమ్మినట్టయితే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా యూత్కు పిలుపునిచ్చేది ఏంటంటే, మీరు ఈ దురలవాట్లకు దూరంగా ఉండండి, మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి. ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే వీటి సేకరణ వల్ల, వీటిని సేవించడం వల్ల మీ కుటుంబం అంతా రోడ్డు పాలవుతుంది. కాబట్టి వీటన్నిటికీ దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా ఇటు అమ్ముతున్నట్టు కానీ లేకుంటే గుట్కా ఉన్నట్టు కానీ మీకు తెలిస్తే మాకు పోలీస్ వారికి సమాచారం ఇవ్వండి. మేము వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము. అటువంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిపైన మేము చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ఈ విషయంలో ప్రజానీకం యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకుంటాయని ఆశిస్తున్నాము.
ఇటీవల కాలంలో ఇక్కడ పాల్వంచ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో కొద్దిమంది గోదావరి నుంచి అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్నట్టు, అలాగే కొన్ని ప్రాంతాల నుంచి మట్టిని తవ్వుకెళ్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. అటువంటి వారిపైన మేము కేసులు నమోదు చేస్తున్నాము.
దీనిపై
నమోదు చేసి క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను సామాన్య ప్రజానీకాన్ని కోరేది ఏంటంటే, ఒకవేళ మీకు ఇసుక కానీ మట్టి కానీ అవసరం ఉన్నట్టయితే గవర్నమెంట్ నిర్ణయించిన పద్ధతుల్లో ఆ ఇసుకని తీసుకెళ్ళండి, మట్టిని తీసుకెళ్ళండి.
చేసుకోవాలని డిఎస్పి సతీష్ సూచించారు.
ఎటువంటి అనుమతి లేకుండా తీసుకో తీసుకెళ్ళినట్టయితే మీ పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
ప్రభుత్వాన్ని తీసుకొస్తూ వారికి
అలాగే ఆ తరలింపులో వాడినటువంటి వాహనాలను, వెహికల్స్ని కూడా సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది.
కౌన్సిలింగ్ ఇస్తామని తెలియజేశారు.
మీకు అంతా ఇబ్బంది అవుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గవర్నమెంటు ఏదైతే పాలసీ ఉందో ఆ పాలసీ ప్రకారము తీసుకెళ్ళండి. ఆ రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, పోలీసు ముగ్గురం కూడా అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుకను కానీ మట్టిని కానీ నిరోధించడంలో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశాము. దాని ప్రకారము గవర్నమెంట్ పాలసీకి విరుద్ధంగా ప్రవర్తించే వారిని, రవాణా చేసేవారిని వాళ్ళ మీద కేసులు బుక్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి తగిన చర్య తీసుకుంటాం.